Swamye Ayyappa, Swamye Ayyappa, Swamye Ayyappa, Swamye Ayyappa, Swamye Ayyappa, Swamye Ayyappa.
Om Swamye Sharanamayyappa. Om Swamye Sharanamayyappa.
స్వామి శరణం స్వామి మాలే
Ayyappa శరణం. Ayyappa Male, స్వామి మాలే,
Ayyappa Male,
భగవాన్ మాలే, Ayyappa Male, స్వామియే స్వామియే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే
Ayyappa Male, భగవాన్ మాలే, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
స్వామియే
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ప్రాణికోటిలో కోటి జన్మల తర్వాత దొరికే అదృష్టం మానవ జన్మ. అటువంటి మహోత్కృష్టమైన మానవ జన్మను తరింపచేయటానికి భగవంతుడు చూపిన మార్గాలలో ఒకటి Ayyappa మాలాధారణం. అసలు Ayyappa Mala వేయాలని సంకల్పించుకోవటమే ఒక అదృష్టం. అటువంటి అవకాశం దొరికిన భక్తులు మాలాధారణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పరమ పవిత్రమైనది Ayyappa మాలాధారణం. కలియుగ ప్రభావమో ఏమో, కొంతమంది Ayyappa Mala ధరించిన భక్తులు స్వామివారి నియమావళిని ఉల్లంఘించి అనేక రకములైన తప్పులను చేస్తూ కష్టాలకు గురవుతున్నారు. అటువంటి స్వామి తెలియక చేసిన తప్పుల వల్ల వనయాత్రలో ఏ విధంగా కష్టాలు పడ్డాడో ఒక్కసారి చూద్దాం. సుబ్రహ్మణ్య స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఇటు తిరిగి స్వామి, స్వామి, స్వామియే శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే స్వామియే అయ్యప్ప శరణం.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
శ్రద్ధగా వినండి అందరూ. ఇక్కడి నుంచి మనం వనయాత్ర ప్రారంభం చేస్తున్నాం. మనం ఏదైతే నలభై ఒక్క రోజు దీక్ష చేశామో ఆ దీక్షా ఫలితాన్ని ఇప్పుడు ఎవరెవరు ఏ విధంగా చేశారు, ఎవరెవరు ఏ విధంగా ఉన్నారనే దాన్ని ఇప్పుడు దారిలో స్వామివారు కఠినమైన పరీక్షలు పెడతారు. ఈ యొక్క పరీక్షల్ని మనం అధిగమించి ఆ స్వామివారి దర్శనం కోసం ఎంతసేపు కూడా మనం ఆ స్వామి స్వామి చెప్పేది శ్రద్ధగా వినండి, నేను చెప్తున్నాను కదా, శ్రద్ధగా వినండి స్వామి. మీరు కొంచెం ఇదిగా చేస్తున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో దీక్షా నియమావళిలో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో అయ్యప్ప స్వామి నామస్మరణ ఎల్లప్పుడూ ఎల్లవేళలా మర్చిపోకూడదు. స్వామియే స్వామియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే Ayyappa Mala స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే Ayyappa మాలే స్వామి శరణం స్వామి మాలే
అయ్యప్ప శరణం. Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే అయ్యప్ప శరణం. Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala అయ్యప్ప శరణం. Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala అయ్యో స్వామి అయ్యప్ప శరణం. Ayyappa మాలే. రా స్వామి, మీ ఇష్టం స్వామి.
స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే Ayyappa Mala స్వామి శరణం స్వామి స్వామి మాలే
అయ్యప్ప శరణం. Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే అయ్యప్ప శరణం.
మెల్లగా చూసుకునండి.
Ayyappa Mala
Ayyappa మాలే
మెల్లగా మెల్లగా.
స్వామి మాలే Ayyappa Mala అయ్యప్ప శరణం.
భగవాన్ మాలే స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే Ayyappa Mala స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే స్వామి శరణం స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే Ayyappa Mala స్వామి శరణం.
Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే అయ్యప్ప శరణం. Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala అయ్యప్ప శరణం. Ayyappa Mala స్వామి మాలే Ayyappa Mala భగవాన్ మాలే
స్వామి శరణం. అయ్యప్పలు, ఇక్కడ కాసేపు సేద తీర్చుకుందాం. కాసేపు సేద తీర్చుకున్న తర్వాత మళ్ళీ మెల్లగా లేచి ప్రయాణం చేద్దాం. స్వామియే శరణం, శరణం అయ్యప్ప. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్వామి సతీష్ స్వామి ఏడు స్వామి?
దూరంలో ఉన్నాడు స్వామి, మళ్ళీ వస్తానని చెప్పి చెప్పినాడు.
నీ వెనకాలే వచ్చాడు కదా స్వామి.
అసలు అదేంటి స్వామి, ఆ స్వామిని వదిలేసి రావడం ఏంటి?
ఎక్కడో ఉన్నాడు స్వామి.
ఎక్కడో ఉన్నాడు ఏంటి స్వామి? అసలు అడవిలో వదిలేసి రావడం ఏంటి స్వామి?
ఓ గురుస్వామి, స్వామి, ఓ మురళి స్వామి, స్వామి రమణ స్వామి, నన్ను వదిలిపెట్టిపోయారు స్వామి, వదిలిపెట్టిపోయారు స్వామి, స్వామి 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 గురుస్వామి
కన్యస్వామి, వనయాత్రలో ఏ విధమైన ఆపదలు ఎదురైనా కాపాడే అయ్యప్ప నామస్మరణ మనకు సదా రక్ష.
స్వామి స్వామి గురుస్వామి.
అయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. అంధకారమందే అలమటించి నేను, కన్నులుండి కూడా కాననైతి నిన్ను. అంధకారమందే అలమటించి నేను, కన్నులుండి కూడా కాననైతి నిన్ను. దేవదేవనాపై దయను చూపలేవా, దేవదేవనాపై దయను చూపలేవా. వెలుగువైపు నాకు వేగమే చూపించుము త్రోవా, వెలుగువైపు నాకు వేగమే చూపించుము త్రోవా. స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. దారి తెలియరాక తిరుగుతున్ననయ్యా, తోడు ఎవరు లేక వేడుకుంటినయ్యా, దారి తెలియరాక తిరుగుతున్ననయ్యా, తోడు ఎవరు లేక వేడుకుంటినయ్యా. ఆపదల్లో ఉంటే అభయమీయరావా, ఆపదల్లో ఉంటే అభయమీయరావా, కోపమెందుకయ్యా నాపై కరుణ చూపరావా, కోపమెందుకయ్యా నాపై కరుణ చూపరావా. స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. తెలిసి తెలియలేక చేసినాను తప్పు, నన్ను రక్షించగా దాటించవయ్య ముప్పు. తెలిసి తెలియలేక చేసినాను తప్పు, నన్ను రక్షించగా దాటించవయ్య ముప్పు. ఒంటివాడినైతి నా జంట చేరవయ్యా, ఒంటివాడినైతి నా జంట చేరవయ్యా. కంట నీరు పెడితి అయ్యప్ప, కంట నీరు పెడితి కనుకంట చూడవయ్యా. స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. స్వామి అయ్యప్ప శరణం అయ్యప్ప, శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. శరణని వేడితి నీ దేవా కరుణించగరావా. శరణని వేడితి నీ కరుణించగరావా.
సతీస్వామి
స్వామి ఏడపోయినా స్వామి?
ఎక్కడున్నావు స్వామి?
స్వామి సతీస్వామి ఏడున్నావు స్వామి?
స్వామి ఏడపోయినా ఏడపోయినా స్వామి?
సతీస్వామి
ఓ సతీ స్వామి ఎక్కడున్నావు?
సతీస్వామి స్వామి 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 తుండు
స్వామి ఎక్కడున్నావు స్వామి?
ఏంటి స్వామి? స్వామియే శరణం. కన్యస్వామి, కన్యస్వామి, కన్యస్వామి,
స్వామి స్వామి స్వామి
స్వామి స్వామి సతీస్వామి
స్వామి ఏమై స్వామి?
స్వామి కన్యస్వామి
ఏమైంది స్వామి?
కన్యస్వామి, కన్యస్వామి,
కన్యస్వామి
స్వామి సతీస్వామి అయ్యప్ప
అయ్యప్ప, అయ్యప్ప, అయ్య
అయ్యో అయ్యో స్వామి స్వామి
సతీస్వామి
అయ్యప్ప స్వామి, అయ్యప్ప.
స్వామి
ఆగండి, ఆగండి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్షరక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఈ కన్యస్వామి తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు స్వామి. అయ్యప్ప స్వామి, స్వామియే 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 స్వామి శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
కన్యస్వామి, కన్యస్వామి, లే స్వామి, అయ్యప్ప లే స్వామి శరణం లే
స్వామి, తప్పైపోయింది స్వామి, నన్ను క్షమించు స్వామి, తప్పు చేశాను స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఏం కాలే స్వామి, ఆ స్వామి దయ వల్ల నువ్వు మళ్ళా మాకు దక్కావు.
అబ్బా స్వామి, స్వాములు
ఏం కాలే స్వామి, భయపడకు స్వామి.
ఊరుకో స్వామి, ఊరుకో స్వామి, ఊరుకో
అందరూ క్షమించండి
స్వామి శరణం
స్వామి, ఏం కాదు స్వామి,
స్వామి.
అయ్యప్ప స్వామి.
భయమేం లేదు స్వామి, పర్వాలేదు స్వామి.
లే స్వామి, లే, నీకేం భయం లేదు స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం, ఏం లేదు స్వామి,
అయ్యప్ప స్వామి, Ayyappa
స్వామి తప్పు చేశాను
ఏం పర్వాలేదు స్వామి.
అయ్యప్ప స్వామి, స్వామి స్వామి అయ్యప్ప స్వామి.
అయ్యప్ప, అయ్యప్ప క్షమించు. అయ్యప్ప.
శాంతి శాంతి శాంతి.